హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది లేడీస్ అయినా సరే ఎక్కువగా బలపాలు, బియ్యం, మట్టి తినే అలవాటు ఉంది. ఎలా మార్చుకోవాలి, తినకుండా ఎలా మానాలి అని చెప్పేసి నాకైతే కనుక చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారు. కాబట్టి దానికి ఒక వీడియో చేద్దామని చెప్పి చెప్తున్నాను. నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, 100% మీరు బలపాలు కానీ ఏవి కూడా తినకుండా ఉండగలుగుతారు. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ఎక్కువగా బలపాలు కానీ బియ్యం ఇవి తినాలి అని చెప్పేసి ఎందుకు ఉంటుందంటే, మీలో రక్తం కనుక తక్కువ ఉంటే, మీకు హిమోగ్లోబిన్ శాతం అనేది తక్కువ ఉంటే కనుక తినాలి అని చెప్పేసి అనిపిస్తుంది. కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే బ్లడ్ మంచిగా ఉండేలా చూసుకోండి. బ్లడ్ పడ్డానికి ముఖ్యంగా ఏవైతే తినాలి అనుకుంటారో అవి తినండి. అవి తిన్నట్లయితే కనుక మీ శరీరంలో సరిపడా బ్లడ్ కనుక ఉంటే మీకు బియ్యం కానీ బలపాలు కానీ తర్వాత ఇవి తినాలని చెప్పేసి అనిపించదు అనమాట. ఎందుకంటే చాలామంది మేము ప్రెగ్నెంట్తో ఉన్నాము, ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు తినాలనిపిస్తుంది అని చెప్పేసి కామెంట్ చేశారనమాట. ఒక 4-5 కామెంట్స్ అయితే వచ్చినాయి. కాబట్టి అలా తింటే కనుక ఇంకా డేంజర్ అవుతుంది, రక్తం సరిపోదు ఆపరేషన్కి. అలాగే పిల్లలు కూడా మంచిగా అంటే హెల్తీగా పుట్టరనమాట, వాళ్ళకి కావాల్సిన బ్లడ్ కూడా వెళ్ళదనమాట. కాబట్టి మీరు 100% బియ్యం బలపాలు ఖచ్చితంగా మానడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు మానలేకపోతే కనుక మీ అంతటి మీరు ఒకసారి అయితే కనుక డాక్టర్కి చెప్తే కూడా వాళ్ళు ఏంటంటే ట్యాబ్లెట్స్ కానీ ఏమైనా బ్లడ్ పడడానికి ట్యాబ్లెట్స్ కానీ ఏవైనా సరే ఇస్తారనమాట. కాబట్టి 100% మీరైతే కనుక ఖచ్చితంగా బియ్యం, బలపాలు, మట్టి తినడం అయితే కనుక పూర్తిగా మానేస్తేనే చాలా మంచిదనమాట. దానివల్ల హెల్త్ సమస్యలు చాలా వస్తాయి, రక్తహీనత కానీ లేదనుకుంటే వాంతులు, మోషన్స్ అని ఇలాంటివి చాలా రకాల పాలిపోవడం ఇలాంటివి చాలా రకాల వ్యాధులు అయితే కనుక వస్తాయి అన్నమాట. కాబట్టి మీరు ముందుగానే మేల్కొని 100% మీరు మానగలిగితే చాలా మంచిది. మీకు మీరు అనుకొని ఖచ్చితంగా మానాలి అని చెప్పేసి అనుకోండి. అనుకుంటే కనుక 100% మీరు మానగలుగుతారు. ఎందుకంటే మీ పిల్లల గురించి వాళ్ళ గురించి ఆలోచిస్తే కూడా తినడం మానేస్తారనమాట. చాలామంది లేడీస్ ఎక్కువగా తింటారు, కొంతమంది జెంట్స్ కూడా తింటారనమాట. కాబట్టి 100% మీలో బ్లడ్ తక్కువ ఉంటేనే మ్యాక్సిమం తినాలి అనిపిస్తుంది. కాబట్టి ఫస్ట్ బ్లడ్ పడడానికి ఆకుకూరలు, పాలకూర, తోటకూర ఇవి, తర్వాత రాగి జావ కానీ, బీట్రూట్, క్యారెట్, దానిమ్మ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. అలాగే చేపలు ఇలాంటి మటన్ ఇలాంటివి కూడా ఎక్కువగా తింటూ ఉన్నా సరే మీరు బలంగా ఉంటే కనుక మీకు తినాలి అని చెప్పేసి అనిపించదు అనమాట. మెయిన్ రీజన్ రక్తం లేకపోవడం. కాబట్టి 100% మీకు బ్లడ్ మంచిగా ఉండేలా చూసుకుంటే కనుక ఈ ప్రాబ్లమ్ని మనం పోగొట్టుకోవచ్చు. లేదనుకుంటే ఒకసారి అయితే డాక్టర్ని అయితే కనుక కలవండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.